Welcome to Police Nigah TV news. రైతులకు ఉచిత కుసుమ విత్తనాల పంపిణీ. మన షాబాద్ రైతు fed farmer producer company limited. సోమవారం షాబాద్ మండల కేంద్రంలో మన షాబాద్ రైతు fed farmer producer company limited ఆధ్వర్యంలో దేశ ఉత్పత్తిని పెంచడం, తినదగిన నూనెలలో స్వయం సమృద్ధిని సాధించడం లక్ష్యంగా పెట్టుకున్న National Mission on Edible Oils All Seeds ద్వారా కేంద్ర ప్రభుత్వం నూనె పంటకు సాగుకు మద్దతు ఇస్తుందని అధికారులు తెలిపారు. ఇందులో భాగంగా భారతీయ నూనె గింజల పరిశోధన సంస్థ వారి సహకారంతో రైతులకు ఉచిత విత్తనాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కంపెనీ సీఈఓ చంద్రశేఖర్, మండల వ్యవసాయ అధికారి విజయచంద్ర, జాతీయ నూనె పరిశోధన సంస్థ పరిశోధకులు డాక్టర్ సతీష్లు మాట్లాడుతూ, మన దేశంలో సరిపడ నూనె పంటలు పండించడం లేదని, 2023-24లో 18 లక్షల టన్నుల నూనె ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకున్నామని, భారత ప్రభుత్వం దీన్ని తగ్గించడానికి దేశంగా నూనె ఉత్పత్తులు పెంచడానికి ఎన్ఎంఈఓ ఆయిల్లో భాగంగా రైతులకు నాణ్యమైన విత్తనాలను ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు. వచ్చే సంవత్సరం ఫిబ్రవరిలో షాబాద్ రైతు fed farmer producer company limited తరపున నూనె గానుగా ప్రారంభం కానుందని తెలిపారు. రైతులకు వారు పండించిన పంటలను అమ్ముకునేందుకు అన్ని విధాల సహకారం అందించడం జరుగుతుందని వివరించారు. నూనె పంటలు, ఆయిల్ పామ్ వంటి వాటిని రైతులు పండించి ఎక్కువ లాభాలు పొందవచ్చని తెలిపారు. వివిధ రకాల పంటల గురించి రైతులు అడిగిన సందేహాలను నివృత్తి చేశారు. నూనె పంటలు పండించడంతో పాటు వాటిని కానుకాడించే నూనె అమ్మడం వలన రైతులు ఎక్కువ ఆదాయం పొందవచ్చని సూచించారు. తక్కువ నీటితో నూనె పంటలు పండించడం రైతులకు ఉపయోగకరంగా ఉంటుందని తెలిపారు. కుసుమ పంటలు పాటించాల్సిన మెలకువల గురించి రైతులకు వివరించి వారి సందేహాలకు సమాధానాలు చెప్పారు. నూనె పంటలో రైతులకు ఎలాంటి అవసరం సందేహాలున్నా అధికారులను సంప్రదించాలని తెలియజేశారు. రాహా Life Sciences marketing vice president Rama మాట్లాడుతూ సహజ వ్యవసాయ విధానం ద్వారా ఉపయోగాలు రైతులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల అగ్రికల్చర్ అసిస్టెంట్ డైరెక్టర్ సురేష్, షాబాద్ మండల వ్యవసాయ అధికారి విజయ్ చంద్ర, వ్యవసాయ నిపుణులు శివ, ప్రిన్సిపల్ సైంటిస్ట్ ఐఐఓఆర్ డాక్టర్ సతీష్, ఐఐఓఆర్ వ్యవసాయ నిపుణులు నందీశ్వర్ షిండే, రాహా Life Sciences marketing vice president Rama Marella, company డైరెక్టర్లు దామోదర్ రెడ్డి, ముత్యం రెడ్డి, అశోక్, మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రైతులు పాల్గొన్నారు.
తీసుకోవద్దు. బయోలో మనకు విత్తన శుద్ధి చేయడానికి ఉంటుంది. అవి ఏమంటామంటే బయో ఏజెంట్స్ అంటే. బయో ఏజెంట్స్ అంటే అవి కూడా మనకు భూమిలో నుండి తీసిన ఫంగస్ అన్నమాట. సో దాన్ని మనం విత్తన శుద్ధి చేస్తే మళ్ళీ ఇంకా వేరే ఫంగస్ రాకుండా కాపాడుతుంది.
వాటికి ఏం ప్రాబ్లం లేదు, ఆర్గానిక్ అన్నిటికీ పనిచేస్తుంది. ఇంకోటి బయో ఫర్టిలైజర్స్ అని ఉంటాయి. అంటే ఇప్పుడు మీరు వేసే నత్రజని కానీ భాస్వరం కానీ వాటి బదులుగా అజిటోబ్యాక్టర్ అంటారు, అది కూడా ఒక బ్యాక్టీరియా. దాంతో మీరు విత్తన శుద్ధి చేసినట్టయితే నత్రజని మీకు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు, అది బయో ఫర్టిలైజర్ అంటారు. బయో ఏజెంట్స్, బయో ఫర్టిలైజర్ ఈ రెండు కూడా మీకు ఆర్గానిక్లో అలౌడే, ప్రాబ్లం ఏముండదు. అదే పురుగులు వచ్చిందనుకో, పురుగు కానీ తెగుళ్ళు కానీ, ఎండు తెగులు కొద్దిగా వచ్చే అవకాశం ఉంటుంది కదా, ఎండు తెగులు వచ్చిందనుకో అప్పుడు మనం కెమికల్ స్ప్రే చేసామనుకో అది మనకు మళ్ళీ ఆర్గానిక్లా పనిచేయదు.
అవును.
కానీ ఇప్పుడు ఆర్గానిక్లో కూడా అలౌడ్ కెమికల్స్ కూడా వస్తున్నాయి. స్పైనోసాడ్ అని ఉంటుంది మనకేంటంటే, ఇప్పుడు మీకు కుసుమలు వేస్తే ఆకులు తినే పురుగు వస్తుంది అనుకో, ఆ స్పైనోసాడ్ కొట్టుకోవచ్చు, అది మీకు ఆర్గానిక్లో అలౌడ్. అట్లా మీరు కంప్లీట్ అవగాహన తెచ్చుకొని చేయండి. ప్లస్ కుసుమలకు ఎక్కువ మీరు స్ప్రేలు చేయాల్సిన అవసరం ఉండదు. పేనుబంక ఒకటే మనకు ఇక్కడ కొద్దిగా ప్రాబ్లం కూడా కాదు, వస్తుంది, కొద్దిగా కంగారు కూడా పడద్దు.
ఒకటే సార్. పేను బంక ఒకటే ఖచ్చితంగా వస్తుంది సార్, అది ఖచ్చితంగా వస్తుంది.
మీరు నేను చెప్పినట్టు ఫస్ట్ బార్డర్ రోలను అబ్జర్వ్ చేయండి. బార్డర్ రోలకి వెళ్ళి సెకండ్ రో పోతుంది అని తెలిసిపోతుంది మీకు. అప్పుడు మీరు వేప నూనెతో స్టార్ట్ చేయండి. వేప నూనెతో కంట్రోల్ అవ్వకపోతే అప్పుడు మీరు నేను చెప్పిన ఎస్టామిప్రిడ్ కు వెళ్ళండి కెమికల్కి.
అంటే ఫర్టిలైజర్ దొరుకుతుందా సార్ యాభై
ప్రతి చోట దొరుకుతుంది వేప నూనె. 300 3000 ppm తీసుకోండి.
నా దగ్గర కూడా అక్కడ మీ అత్తగారి ఇంటి
తీసుకొని ఇప్పుడైతే దొరుకుతున్నాయి, అన్ని చోట్ల దొరుకుతున్నాయి, మీకేం ప్రాబ్లం రాదు. వేప నూనెతో కంట్రోల్ కాకపోతే అప్పుడు మీరు ఎస్టామిప్రిడ్కు వెళ్ళండి. ఎస్టామిప్రిడ్తో కంపల్సరీ మీకు కంట్రోల్ అవుతుంది. అది కాకుండా ఎసిఫేట్ కూడా మీకు అవకాశం ఉంది. ఎంత దూరంలో విత్తుతారు? సాళ్ళ మధ్యలో ఎంత ఉండాలి?
ఒక జానడికి ఎక్కువ ఉంటుంది సార్.
జానెడు అంతే.
జానడు.
నువ్వు చెప్పాయా, నువ్వు చేసినావు కదా.
అంటే అప్పుడు
నేను కూడా సార్
సాళ్ళ మధ్యలో ఎంత ఉండాలి?
అంతే సార్, జానాడు మధ్యలో అంటే మాకు గొర్రెతో
జానడు మధ్యలో.
ఫీటున్నర ఉండాలి.
వేసుడు.
ఎందుకంటే మీకు పంగలు రావాలి కదా.
ఆహా.
మీకు కొమ్మలు వస్తేనే కొమ్మలకు పూత వస్తుంది, పూత కాస్త కాయ అవుతుంది, కాయ కాస్త గింజలు అవుతుంది. మీరు దగ్గర దగ్గర పెట్టిర్రు అనుకో పొడుగు పెరుగుతుంది కానీ పంగలు రావు. అందుగురించి ఫీటున్నర, 1.5 ఫీటు అంటే 45 సెంటీమీటర్లు అంటాం మనం.
మధ్యలో
ఒక గింజ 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 మధ్య.
సాళ్ళ మధ్యలో, సాళ్ళ మధ్యలో, సాళ్ళు గింజ
సాళ్ళ మధ్యలో నేను లేదు సార్, సాళ్ళ మధ్యలో అట్నే ఉంటా సార్.
అదే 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 దాన్ని అదే.
మేము అనేది గింజ మధ్యలో అంటున్నాం.
గింజ గింజ మధ్యలో మీరు దాదాపు
గింజ మధ్యలో జానడు సార్.
ఇప్పుడు అప్పుడేమో గొర్రెతోనే వేస్తుర్రు సార్, ఇప్పుడు ఏం చేస్తారు, ట్రాక్టర్ అయింది, ట్రాక్టర్తో వేస్తారు.
15-20 సెంటీమీటర్లు. అవు, ట్రాక్టర్ పెట్టుకోండి,
అదే
అదే ట్రాక్టర్తో వేస్తారు.
ఫీట్నర పెట్టలేరా?
ఇప్పుడు
పెడతారు కదా.
ఉంటుంది సార్.
జానుడికి ఒక ఇత్త అయితే పడుతుంది సార్ మధ్యలోనేమో.
ప్లస్ మీరు విత్తేటప్పుడు జానెడు సరిపోతుంది, ఒక 20 సెంటీమీటర్లు జానెడు కన్నా పెద్ద జానెడు.
సార్ అదే జానుడు అదే సార్.
ఒకవేళ మీకు ట్రాక్టర్ ఏముంటుంది, ఈ మధ్య నేను తొందర తొందరగా కంప్లీట్ చేసుకోవాలి పని, మళ్ళీ వేరే దగ్గర పోవాలని చెప్పేసి కొద్దిగా ఫాస్ట్గా పోతారు. అప్పుడు ఏమవుతుంది, దగ్గర దగ్గర పడతాయి.
అవును.
పడ్డా కానీ మీరు ఏం చేయండి అంటే ఒక 15 రోజులు 2 వారాలు వెయిట్ చేసి మొలకెత్తినాక తీసేయండి దగ్గర దగ్గర ఉన్నాయి.
పీకేసేయాలి.
నార్మల్గా రైతులు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ కాదు, మన దగ్గర కాదు, వేరే రాష్ట్రాలలో కూడా చాలా మొక్కలు ఉంటే దిగుబడి ఎక్కువ వస్తుందని ఒక అపోహ ఉంటుంది. అది తప్పు. మనకు ఎప్పుడు కానీ మొక్కల సాంద్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువ అయినా కానీ మనకు దిగుబడి తగ్గుతుంది, తక్కువ అయినా కానీ దిగుబడి తగ్గుతుంది.
తక్కువ దిగుబడి.
ఉండాల్సిన మొక్కలే ఉండాలి మనకి. అందుగురించే ఈ దగ్గర దగ్గర పడిన చిన్న చిన్న పిలకలు తీసేయండి, మీరు ఏం అనుకోరు. ఒకవేళ ఇప్పుడు దగ్గర దగ్గర ఉన్నాయనుకో, ఈ రెండు మొక్కలు మీరు వేసే ఫర్టిలైజర్ కానీ, మీరు ఇచ్చే నీళ్ళకి కానీ, తేమకు కానీ కొట్లాడుకుంటాయి రెండు.
ఐసీఆర్ ప్రాంతీయ నూనె గింజల పరిశోధన స్థానం నుంచి మనకు ముఖ్య అతిథిగా వచ్చిన ప్రిన్సిపల్ సైంటిస్ట్ సతీష్ గారు సారు, తర్వాత మన మేడము మహా లైఫ్ సైన్సెస్, తర్వాత మన ఎఫ్ఈఓ డైరెక్టర్ గారు, తర్వాత దామోదర్ రెడ్డి గారు, తర్వాత మన ఏఈఓ షాబాద్ హెడ్ క్వార్టరు శివ గారు, తర్వాత నందేశ్వర్ గారు, తర్వాత ఎంఈఓ సిఇఓ
Raha life science.
చేయండి.
గారు, చైర్మన్ గారికి, మరి రైతులకి, పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారం. నా పేరు విజయచంద్ర అండి. నేను పోయిన నెల మన దగ్గరికి వ్యవసాయ అధికారిగా రావడం జరిగింది. మాది ప్రాపర్ వచ్చేసి నల్గొండ జిల్లా. మన ప్రమోషన్లో నేను ఇక్కడికి వచ్చినాను. మీకు రైతులకు నేను ఏంటంటే ఇప్పుడు వచ్చిన దగ్గర నుంచి నాకు ఈ యూరియా అది ఇది కూడా చిన్న చిన్న ఇష్యూస్, తర్వాత ఏంటంటే ఫీల్డ్ లెవెల్లో తిరగలేకపోయాను ఇంకా పూర్తి స్థాయిలో. నేను అక్కడ ఎలాగైతే రైతులకు అందుబాటులో ఉన్నా మన దగ్గర కూడా ప్రతిరోజు ఆఫీస్లో అందుబాటులో ఉండి మీ గ్రామాల్లో ఎక్కడైనా ఏదైనా ప్రోగ్రామ్స్ ఏదైనా ఉన్నా కూడా నన్ను పిలవండి, ఫోన్ చేయండి, నేను వచ్చి అటెండ్ అవుతాను. నాకు కూడా ఇక్కడ కొత్తగా, ఎందుకంటే మా దగ్గర ఏంటంటే ఓన్లీ వరి పంటే ఉంటుంది, కానీ నానా ఏరియాలో పత్తి ఉంటుంది, కొద్దిగా సిట్రస్ ఉంటుంది. ఇక్కడ నాకేంటంటే ఈ రకరకాల పంటలు అనేది నేను ఇక్కడే చూస్తున్నాను. కొద్దిగా అలవాటు కావడానికి ఒక సీజన్ పడుతుంది. ఖచ్చితంగా మీ అందరికి అందుబాటులో ఉండి మీకు మన వ్యవసాయ శాఖ నుంచి ఏవైతే ఉన్నాయో అవన్నీ నేను చేయగలుగుతానని అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే నాకు ఊర్లలోకి వచ్చినప్పుడు కొంచెం సహకారంగా ఉండండి, అందుబాటులో ఉండి మీకు ఎలాంటి ఏ సమాచారం మన వ్యవసాయ శాఖకు సంబంధించిన మన ఏఈఓలు ఉన్నారు, వాళ్ళని అడగండి. లేదు ఇమీడియట్ వాళ్ళ రెస్పాన్స్ నాకు కూడా ఫోన్ చేయండి. ఏ టైం ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటాను. తర్వాత ఇంకా ముఖ్యంగా వస్తే ఈరోజు మన ఈ షాబాద్ రైతు ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ వాళ్ళు మనకి ఈ ప్రోగ్రామ్ అనేది ఈ ఐసీఆర్ వాళ్ళతోటి టైఅప్ అయ్యి మీకు మన షాబాద్ మండలంలో తీసుకోవడం అనేది సంతోషకరమైన విషయం. మనం ఏంటంటే మార్కెట్లో రకరకాల మన వంట నూనెలు తెచ్చుకుంటున్నాం, వాడుకుంటున్నాం. కానీ అవి ఎలా వస్తున్నాయి ఏందనేది మీకు తెలియదు. ఏదో తెచ్చుకుంటున్నాం, ప్యాకెట్లు దొరుకుతున్నాయి, బాటిల్ దొరుకుతున్నాయి, తెచ్చుకుంటున్నాం, వాడుకుంటున్నాం. అందులో ఎంత కల్తీ ఉంది, ఎంత క్వాలిటీ ఉందనేది తెలియదు. మన సార్ వాళ్ళు ఏంటంటే ఈ నూనె గింజలు అనేది ప్రొడ్యూస్ చేసి మన దగ్గర మన రైతులకు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని వాటిని ప్రాసెస్ చేసి మళ్ళీ మనకు ఆయిల్స్ ఎలా తీసుకోవాలనే దాని మీద అదే కదా సార్ అలా ప్లాన్ చేస్తున్నారు. మన ఎఫ్బిఓతో టైఅప్ అయ్యి మీకు అందుబాటులో ఉంటారు కాబట్టి మీరు దీన్ని వినియోగించుకొని నెక్స్ట్ సీజన్, ఈ సీజన్ నుంచి నెక్స్ట్ సీజన్ కూడా ఇది ముందు తీసుకెళ్ళి ఎక్కువ మొత్తంలో మన ఏరియాలో ఆయిల్ సీడ్స్ తెచ్చుకోవడానికి ప్లాన్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా నేను కొత్తగా వచ్చిన కాబట్టి నాకు ఈ ఏరియా కూడా ఇంత టచ్ లేదు, తెలుసుకుంటాను. ఒక సీజన్ వరకు టైం పడుతుంది. ఈ అవకాశాన్ని ఇచ్చిన మన షాబాద్ ఎఫ్బిఓకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకొని ముగిస్తున్నాను.
నాకు ఈ అవకాశం ఇచ్చిన చంద్రశేఖర్ గారికి, ఈ షాబాద్ రైతులందరికీ, ఇక్కడ పెద్దలందరికీ నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనం ఇప్పటి వరకు కెమికల్సే అన్నిటిలోని మనం యూజ్ చేసాము. లాస్ట్ టైం కూడా మనకి యూరియా అందుబాటులో లేక రైతులందరూ ఇబ్బంది పడ్డారు. ప్లస్ మనం ఇన్నాళ్ళు కూడా కెమికల్స్ వాడి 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 మనం భూమిలో ఉన్న మొత్తం సారవంతమంతా మనం లాగేసాము. ఇప్పుడు మళ్ళీ మనం దాంట్లోని మనం బాగా దానికి కావాల్సిన శక్తి అంతా మనం ఇవ్వాలంటే మా కంపెనీ నుంచి అని కాదు, ఎవరైనా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడమని గవర్నమెంటు ఇలాంటి పెద్దలందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. మేము ఆల్రెడీ ఆంధ్రాలో ఇచ్చాము, ఇక్కడ కూడా కొన్ని చోట్ల ఇచ్చున్నాము. కర్నూలు, తర్వాత నందిగామ, నంద్యాల ఇటు సైడ్ అంతా రిజల్ట్ చూసాము. ప్యాడీకి కూడా ఇచ్చాము.
1.5
ఇప్పుడు మేము కొత్తగా మన ఇక్కడికి కూడా తీసుకొచ్చి మనం రైతులు వెళ్ళి ఎక్కడో షాపుకి వెళ్ళి ఒకవేళ అందుబాటులో లేకపోతే ఇబ్బంది పడకుండా మేము ఎవరికైనా సరే వాళ్ళ ప్లేస్కి వచ్చి ఇచ్చేలాగా, ఇంకోటి వాళ్ళకి ఇందులో ఎలా యూజ్ చేయాలి అన్నది కూడా మేము వచ్చి ప్రతి ఒక్కరికి చెప్పి, దీని ద్వారా ఆర్గానిక్ అంటేనే మనకి ఏమి కెమికల్స్ లేకుండా అనేది మన ప్రొడక్ట్ మీద మేము ఇచ్చే మా కంపెనీ ప్రొడక్ట్ మీద కూడా లైసెన్స్ ప్లస్ సర్టిఫికెట్ కూడా ఢిల్లీ నుంచి మా మేడం రహా లైఫ్ సైన్స్ నుంచి కూడా మేము చేస్తున్నాము.
down 0.5 లేదా?
దాని నుంచి మీ అందరికీ కూడా నేను అది చెప్పాలన్న ఉద్దేశంతో మీ అందరికీ అందించాలని చంద్రశేఖర్ గారు ద్వారా నేను వచ్చి ఇక్కడ పెద్దల్ని కలిసి మీ అందరికీ కూడా మంచిగా అంటే ఏదైతే పండిస్తారో అది ఎక్స్పోర్టింగ్కి ఎవరైతే తీసుకుంటారో మనకి ఏది మంచి రేట్ వస్తుందో దాన్ని బట్టి నేను ఇంటర్నేషనల్ ఎక్స్పోర్టింగ్ కూడా మాట్లాడుతున్నాను. సూపర్ మార్కెట్లు ఏమైతే ఉన్నాయో మన హైదరాబాద్లో, మన తెలంగాణలో ఎక్కడైతే ఉన్నాయో రిలయన్స్ స్మార్ట్ ఒకటి, లూలు మాల్ ఒకటి, మేము ఆల్రెడీ వాళ్ళతోటి సంప్రదింపులు చేస్తున్నాము. ఒకవేళ ఇది మనకి రేటు ఓకే అయ్యి వాళ్ళు పేమెంట్ కూడా 50% ఇస్తాము, తర్వాత ఇస్తాము మిగిలింది అంటున్నారు. అలా కాకుండా మాకు ముందుగా పర్చేజింగ్ ఆర్డర్ అప్పుడే మాకు 50% ఇచ్చి రైతులకు అందుబాటులో మనం అన్నీ కల్పించి మంచిగా వాళ్ళకి సపోర్ట్ చేద్దామన్న ఉద్దేశంతో మాకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేము ఇదంతా మీ దగ్గర మేము ఇప్పుడు స్వీట్ పొటాటో ఒకటి, డ్రాగన్ ఫ్రూట్ ఒకటి, ఏముంటే అవి మేము దుబాయ్కి ఒకటి, తర్వాత ఇక్కడ లూలు మాల్కి ఒకటి, మేము ఓకే అయితే మీ దగ్గర నుంచి డైరెక్ట్ ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రోడక్ట్, రేపు క్యాబేజీ, కాలీఫ్లవర్, బంగాళదుంపలు ఏమొస్తే అవి వెజిటబుల్స్ ప్లస్ మనం పండించే సిరిధాన్యాల దగ్గర నుంచి అన్నీ కూడా మేము రైతుల దగ్గరకు వచ్చి కొని తీసుకెళ్దామని మా అభిప్రాయం. మీరందరూ సహకరించాలని పెద్దలకి నమస్కరిస్తూ సెలవు.
సెలెక్ట్ చేసుకున్నాము. మీరు ఒకవేళ ఇప్పుడు పండించిన వాళ్ళకి మీరు అమ్ముకోవడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా లేదు. మన షాబాద్ రైస్ ఫెడ్ వాళ్ళ మన కంపెనీ తరఫున మనమే పర్చేజ్ చేసి దాన్ని ప్రాసెస్ చేసి సేల్ చేయడానికి కూడా మనం ప్రాసెస్ స్టార్ట్ చేసాము. దానిలో భాగంగానే ఆల్రెడీ ట్రేడ్ మార్క్ నేమ్ కూడా రిజిస్ట్రేషన్ అప్లికేషన్ చేశాము. మొన్న సార్ని కలిసినప్పుడు మన ప్రిన్సిపల్ ఇంకో ఆర్డి సార్ గారు ప్రసాద్ సార్ గారు ఉన్నారు, సార్ కూడా ఉన్నారు. వాళ్ళు ఏమన్నారంటే అక్కడ కూడా వాళ్ళ దగ్గర యూనిట్స్ ఉన్నాయన్నమాట, ఆయిల్ ప్రాసెస్ చేసే యూనిట్స్. ఈ ప్రాసెస్ అంటే ఈ ఇయర్ ఏమన్నా మనకు ప్లాంట్ పెట్టుకోవడానికి ఏమన్నా డిలే అయ్యి ఏమన్నా లేట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటే సార్ వాళ్ళ దగ్గర ఉన్న ఆ మిషనరీ కూడా యూస్ చేసుకోండి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అన్నట్టు, అంటే నామినల్ కాస్ట్ తోటి మీరు మా ప్రిమిసెస్ కూడా యూస్ చేసుకొని ఆ ప్రాసెసింగ్ యూనిట్ కూడా ఈ ఇయర్ స్టార్ట్ చేయమని చెప్పారు. అది కూడా ఈ ఇయర్ మనం స్టార్ట్ చేస్తున్నాము. వన్స్ ఒక ట్రేడ్ మార్క్ రిజిస్ట్రేషన్ అనేది మనకు అప్లై అయిపోతే మనమే రైతులు పండించిన పంటని మనమే కొని వాళ్ళకి మినిమం సేల్స్ ప్రైస్ కింద వాళ్ళకి మద్దతు ధర కట్టించి మనమే తీసుకొని మనమే ప్రాసెస్ చేసి మనమే మార్కెటింగ్ చేస్తాం. ఎవరికైనా అవసరం ఉంటే మనం కూడా కొనొచ్చు, లేని పక్షంలో మనకు హైదరాబాద్ మార్కెట్ అనేది దగ్గరనే ఉంది, అక్కడ కూడా.